హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramamurthy. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మీరు ముఖ్యంగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బంగారం అంటే చాలా ముఖ్యం, అంటే బంగారం అంటే చాలా ఇష్టం. ఆ బంగారాన్ని కొంతమంది ఏం చేస్తారంటే, నేను దానికి తగ్గ దానికి ఏం చేస్తారంటే బంగారాన్ని కొనే స్థాయి నాది కాదు అని భావిస్తూ ఉంటారు. ఇది తప్పనమాట. ప్రతి మానవుడు కూడా బంగారాన్ని కొనగలడు. ఎందుకంటే బంగారం అనేది మనకు ఒక వైబ్రేషన్ లాంటిది. డబ్బు మన చేతిలో ఒక లక్ష రూపాయలు ఉంటే ఎంత వైబ్రేషన్ ఉంటుందో, మన దగ్గర పది గ్రాముల గోల్డ్ ఉంటే అంత వైబ్రేషన్ ఉంటుంది మనకి. కాబట్టి ఆ గోల్డ్కి అంత పవర్ ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవికి వెండి పుట్టినిల్లు, బంగారు మెట్టినిల్లు, అత్తగారిల్లు. కాబట్టి అత్తగారింట్లో ఆ బరువు అదేవిధంగా ఉంటుంది, పుట్టినింట్లో ఆ బరువు అదేవిధంగా ఉంటుంది. కాబట్టి బంగారాన్ని తరచూ మీరు కొంటూ ఉండాలంటే ఈ కొన్ని పొరపాట్లు మీరు చేయకూడదు. ఈ పొరపాట్లు చేసినట్లయితే బంగారం మీరు కొనలేరు. మీరు ముందు డిసైడ్ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిసైడ్ కావాలి, నేను ప్రతి నెల ఒక గా ఒక గ్రాము బంగారాన్ని కొనగలను అని ఫస్ట్ మీరు డిసైడ్ కావాలి. అప్పుడు కంపల్సరీగా మీరు దానికి సంబంధించిన అవకాశ మార్గాలు మనకు వస్తూ ఉంటాయి. ఒక గ్రాము మనం అనుకుంటాము ఒకేసారి మనం పది గ్రాములు పన్నెండు గ్రాములు తీయాలనుకుంటాము. No, that is not correct. నేనేమంటానంటే ప్రతి నెల నేను ఒక ఇప్పుడు సంవత్సరానికి ఒక్కసారి మీరు పన్నెండు గ్రాములు తీసేదానికంటే నెల నెల ఒక గ్రాము తీసుకోండి. ఎందుకంటే ఒకేసారి మీరు అంత అమౌంట్ పెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నెలలో ఒక గ్రాము తీసుకోండి. ఇప్పుడు ఈ నెల నువ్వు కరెక్ట్గా నేను బంగారాన్ని కొంటాను ఫిక్స్ అయినప్పుడు ఒకటి నుంచి పోయే నేను ఒక గ్రామ్ బంగారం కొంటాను అని నువ్వు ఎప్పుడైతే డిసైడ్ అవుతావో దాని సమయం అవకాశ మార్గాలు కుప్పలు తప్పలుగా వస్తాయి. కాకపోతే ఈ యొక్క నియమాలను మీరు పాటించాలి, ఈ తప్పులు చేయకుండా ఉండాలి. ఆ తప్పుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా స్త్రీలు దీని విషయంలో వచ్చినట్లయితే ఈ బంగారాన్ని బెడ్ పైన పెట్టి వేసుకుంటూ ఉంటారు వాళ్ళు. బెడ్ పైన పెట్టి, దయచేసి ఈ బంగారాన్ని బెడ్ పైన పెట్టకూడదు. చీపురు దాన్ని తగులకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బంగారానికి చీపురు తగలకూడదు. అంతేకాకుండా మసిగుడ్డ అంటాము మనం ఇంట్లో ఈ యొక్క వంట గదిలో మసిగుడ్డ అని ఉంటుంది. ఆ గుడ్డకు కూడా ఈ బంగారం అని కూడదు. అంతేకాకుండా అసుర సంధ్య వేళ సాయంత్రము ఐదున్నర దాటిందంటే బంగారాన్ని, ఇప్పుడు మన ఫ్రెండ్ వచ్చినారు, మన అక్క వచ్చింది, మన చెల్లి వచ్చింది, మన అత్త వచ్చింది, అరువుగా అరే రేపు నేను మ్యారేజ్కి పోతున్నాను కొద్దిగా ఇవ్వు అంటే ఇవ్వద్దండి. మొహమాటంగా చెప్పేయండి, నేను ఇచ్చేలక్క అని చెప్పి. అట్లా అత్యవసర పరిస్థితి ఉంటే మీరేం చేయాలంటే పగుల్లో మాత్రమే ఇవ్వాలి. ఉదయం ఏడు గంటల పైన సాయంత్రం నాలుగు గంటలలోగా ఎవరికైనా ఇచ్చే ప్రయత్నం చేయండి ఇవ్వాలనుకుంటే. వద్దు డిసైడ్ అయినప్పుడు అవసరం లేదు. సాయంత్రం ఐదున్నర దాటిందంటే బంగారాన్ని ఎవరికి ఇచ్చే ప్రయత్నం చేయొద్దండి.
బెడ్ పైన పెట్టి బంగారాన్ని వేసుకోవద్దండి. ఇప్పుడు ఎక్కడో ఫంక్షన్ పోయినారు మీరు, ఇంటికి వచ్చే ముందు చాలామంది ఏం చేస్తారంటే ముందుగా గాజులు తీసేస్తారు, అటు తర్వాత వేరే వేసుకుంటే ఆభరణాలు తీసే ప్రయత్నం చేస్తారు. దయచేసి ఆ ప్రయత్నం మీరు చేయొద్దండి. ఫస్ట్ చెవికి వేసుకున్నటువంటి కమ్ములు ఉంది, దాని ఆ జిమికులు అంటారు కదా, ఆ కమ్ములు తీసిన తర్వాత తర్వాత గాజులు కానీ ఇంక ఏ యొక్క మీరు వేసుకుంటారో వస్తు ఆభరణాలు ఆభరణాలు తీసే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ యొక్క నియమాలు పాటించండి, ఈ పొరపాట్లు చేయొద్దండి. ఐదున్నర దాటిందంటే మీరు సాయంత్రము ఈ బంగారాన్ని ఎవరికి అరువుకు కానీ ఇవ్వద్దండి, మీరు చేయి బదులు కూడా మీరు మీరు తీసుకోవద్దండి, ఇంకొకరికి ఇవ్వద్దండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ నియమాలు పాటించాలి. ఈ బంగారము ఏం చేయాలంటే ఇంకా మీరు ఈ బంగారాన్ని ఒక వెండి బాక్స్ తయారు చేయించండి, దాంతో పెట్టుకోండి. మాకు అంత స్తోమత లేదు అనుకుంటే మనకు చందనం అనే బాక్స్ వస్తుంది అనమాట. ఆ చందనం బాక్స్లో ఆ బంగారాన్ని పెట్టండి. ఇంకా ముఖ్య విషయం ఏమిరా అంటే డబ్బులు ప్లస్ బంగారం ఒకే చోట ఉండకూడదు, ఇది విడివిడిగా ఉండాలి. దాన్ని సపరేట్గా ఉండాలి, దీన్ని సపరేట్గా ఉండాలి. ఈ యొక్క నియమాలు మీరు పాటిస్తూ ఈ తప్పులు చేయకుండా ఉంటే కంపల్సరీగా మీరు నెలకు ఒక గ్రామేమి పది గ్రాములు కొనే స్తోమత మీకు ఆ విశ్వం ద్వారా అనేక అవకాశ మార్గాల ద్వారా వస్తుందని నేను మనసా వాచా నేను నమ్ముతున్నాను. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.